మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంటుంది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫ్యూనో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించిన తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళు నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేను ఏదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అవుట్ పర్మిషన్ షార్ట్అవుట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం అడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యునో ఇస్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రామ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ ద ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ నేను నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దర్ ఇస్ అ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యాడ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ అవుతా ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్లరు బౌన్సర్లు కానీ ఎవరైనా పోలీస్ కానీ అందరూ అడుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేశాను సార్ వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కదా ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీనిమే చేశా అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చొని ఉన్నా బట్ అంతమంది వేల అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరో ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా వెళ్ళిపోతే నేను ఎంత అరగంట కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కాలుగా కూర్చున్నారా అనుకుంటాను నేను అరేండి బయటకు వచ్చి ఒకసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదండి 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 ఇలా అంటు మీరు చూడండి నా జస్టెస్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు సరే మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే నేను వచ్చి బయటకు వచ్చి ఇలా వేజ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ ఈ వెంట ద థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట్ టు సే దేర్ ఇస్ నో దేర్ మిస్ ఇంటర్ యూ నో దేర్ ఆర్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాల ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు బహేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీరు సినిమా చూసి కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీస్ కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాకు ఏం చెప్పలేదు నాకు చెప్పినదల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లం అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ నేను బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట తల్లి తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా ఐనో కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియకూడదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే ప్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధేస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లలంటే అంటే ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ నాకు మార్నింగ్ తెలిసింది నాకు చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ ఇమీడియట్ నేను బాస్కి ఫోన్ చేశాను మా బీవాజుకి ఫోన్ చేసి వాసుకి ఇమీడియట్ హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళని కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగలే కొంచెం ఆకటి సరే వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరిగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్ని అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ నేను అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వస్తున్నాను వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే ఫైల్ ద కేస్ యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో లేదా చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నట్టు పెద్దావిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్ ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే అంతృష్టం నేను అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ఆ ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని నాకు ఉండదా అది మినిమం కదా ఎప్పుడైనా వెళ్ళి కలుస్తుంది ఎందుకు కలవను నేను నేను కలవపడానికి ఏంలీ రీజన్ ఏంటంటే ఐమ్ లీగలీ ఐమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళబోతే బాబోద్దు ఏం చెప్పి ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఇందులో నేను కూడా షాక్లో ఉన్నా జన్మూని నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జన్మని చెప్పి హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్డ్గా లేను కొంచెం ఆఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా సరే టు జస్ట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ షో దట్ ఐఎమ్ విల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంక దీని తర్వాత అన్ని స్టార్ట్ చేసేయని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ బట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ని నాకు పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి అంటే ప్రొడ్యూసర్స్ పంపించండి బనివాసం పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను నో టు నో వాట్ ఇస్ హ్యాపినింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ ఆసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తాను నేను ఎన్నెన్న తీసుకోమను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అమ్ స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎంత ఇంత లో పాయింట్ పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ ఇట్స్ అ లో పాయింట్ ఒక వ్యక్తి మరణిస్తే కనీసం తోల పోయేటోడు ఆ దగ్గర నుండి ఏం జరిగిందని కనీసం ఒక నిమిషం ఆగిలుతాడు చిన్న యాక్సిడెంట్ అయితే ఒక కుక్క పిల్ల చనిపోతే లేకపోతే ఒక పశువు చనిపోతేనే మనం ఆగి దాని గురించి తెలుసుకుంటాం నీ కళ్ళ ముందు ఇంత వ్యవస్థ జరిగి ఇద్దరు మనుషులు శవాల్లా పడిపోయి ఉంటే మీరు ఎట్లా వెళ్ళిపోతారు సామాజిక బాధ్యత మీకుందా సామాజిక స్పృహ మీకున్నదా వెళ్ళిపోయిన తర్వాత ఆయన కళలో నాకు ఎటువంటి పశ్చాత్తాపం కనిపించలేదు నాకు నేను ఏమి సక్సెస్ మీట్లు పెట్టుకోలేను ఈ పదిహేను రోజుల నుంచి సక్సెస్ మీట్లు జరగట్లేదు అనే ఒకటి కనపడుతున్నది నేను పోలేకపోతున్నా అనుకుంటున్నాడు తప్ప వాళ్ళు చాలా సక్సెస్ పెట్లు అటెండ్ అయ్యారు అదే విధంగా వాళ్ళ ఇంటిని ఒక కళ్యాణ మండపం ఒక విలాసవంతమైనటువంటి ఇచ్చేసి వచ్చేవాడు పోయేవాళ్ళు చాలా మందితో ఆయన చాలా హ్యాపీగా జరుపుతారు మరి సమాజం ఈ చట్టం ఈ రాజ్యం ఏం చెప్తుందండి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ పక్షాన చట్టం మాట్లాడుతుంది మనం మాట్లాడాలి నువ్వు బాధితుడు ఏ విధంగా బాధితుడు పైసలు దపాదించుకోండి పైసలు ఆపాదించుకుంటే లెక్కలు చూసుకుంటా ఉంటాయి నీకు అవకాశం కుదిరినప్పుడు లేకపోతే నీ మీద ఎవరన్నా ఏదన్నా అన్నప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక బటగా మీద పడి చెప్పిపోతుంది నిన్న మీరేం చేశారు పోలీస్ ఆఫీసర్స్ నాకు చెప్పలేదు అన్నారు పోలీస్ ఆఫీసర్స్ చెప్పలేదు నేను ఎంత పంపిస్తే పోతావా అది రాత్రిపూట కాబట్టి అక్కడ జరిగిన సంఘటనకు ఎవరైతే సినిమాలకు వచ్చినో వాళ్ళు మాత్రమే అక్కడ చూడగలిగారు కానీ అదే ఒక డే టైం అయితే అక్కడ ఎంత రచ్చాయి ఉండేది అక్కడ లాండ్ ఆడర్ని అదుపు చేసే పరిస్థితి ఉండేదా మీరే చెప్పాలి ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి ఇక్కడ జరిగిన వాడు బాధితుడు కాకుండా పక్కనోడు కూడా ఏదో ఒక పని పనిచేసిపోతుంది అంత చిన్న ఇరుకైన స్థలంలో ఇంతమందిని గ్యాదరింగ్ వద్దు అని చెప్పి మా పోలీసు వారు చెప్పిన తర్వాత కూడా పోలీసు వారు ఎక్కడ చెప్తారు సార్ అని మీరు అంటారు ఒక అప్లికేషన్ నా దగ్గరికి వస్తుంది ఆ అప్లికేషన్ మీద నేను ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే దాని మీద మీరు మీ మాకు పర్మిషన్ వచ్చిందా లేదా అని కాగితం మీద రాపించుకుని తీసుకుపోవలసినటువంటి బాధ్యత ఎవరైతే నిర్వాహకుంటుడో తనుకుంటున్నావు సింపుల్ విషయాలు మనం ఒక ఇంటికి పోతాం తలుపు కొడతాం తలుపు తీయలేదని చెప్పి పోయి కూర్చుంటాం మరి నేను తలుపు కొట్టిన తర్వాత చాలాసేపు అడిగిన నీకు ఒక బాధ్యత ఉంది రెస్పాన్సిబుల్ అది పబ్లిక్ ప్లేస్ నువ్వు బాధ్యత ఉన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీని భుజం మీద తీసుకోవాలి నువ్వు తెలుసుకోవాల తెలియకపోతే తెలుసుకోవాలి కానీ నీ సినిమాలలో కూడా ఏం పెడుతున్నావు ఓ పోలీస్ ఆఫీసర్లను నంగా చేసి బట్టలు ఇప్పి ఆ ఆఫీసర్ల మీద నువ్వు తుపాకులు పెట్టుడు లేకపోతే ఇంకో రకంగా ఇంకో నీచమైనటువంటి ఇచ్చేసి అసలు ఈ సెన్సార్ వాళ్ళు ఏ రకంగా ఈ పర్మిషన్ ఇస్తున్నారో అర్థమైంది ఒక మా బాధ్యత కలిగినటువంటి ఒక పదవులు ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ను తీసుకుని ఆయన బట్టలు దింపేసి రాత్రిపూటను బట్టలు దింపి పోలీస్ స్టేషన్ మొదలు ఆ పోలీస్ స్టేషన్ కుక్క కూడా ఆయనను గుర్తుపడదు అట్లాంటి పరిస్థితులు నువ్వు సినిమా తీసే పద్ధతి తగ్గ నువ్వు సమాజానికి ఏమైనా సమాచారం ఇస్తున్నావు పోలీసుల మీద పబ్లిక్ తిరగవాళ్ళమంటున్నావా మరణవాడి పోలీసుల మీద చట్టాన్ని చదువులో తీసుకుని పబ్లిక్లో అండ్రెస్ట్ చేయాలని చూస్తున్నావా స్టేట్ అనేది ఏంటిది రాజ్యం అనేది రాజ్యంలో ఒక పద్ధతి ఉంటుంది దానికి ఒక రాజ్యాంగం ఉంటుంది చట్టాలు ఉంటాయి చట్టాల ప్రకారం మనం బతకాల్సిన అవసరం ఉంటుంది ఎవరైనా కూడా ప్రతి విషయాన్ని కూడా మన సొంతంగా చేతుల్లో తీసుకోకూడదు ఇంట్లో కూడా నీ పిల్లల్ని నువ్వు కొడతావు అంటే ఒకటికి రెండు సార్లు వాడు బాధపడతాయి మనం ఒక సొసైటీలో ఉన్నాం ఆ సొసైటీ యొక్క ఉంటాయి కట్టుబాటు అంటే చట్టాలు చట్టాలు ఉంటాయి నువ్వు ఎలా బిహేవియర్లో ఉంటుంది ఆయన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది నువ్వు నాకు హక్కులు నీకు హక్కు అంటే తెలియని బాధ్యత అంటే తెలియదు నీకు బాధ్యత లేని సమాజం బిడ్డ అని నేను భావిస్తున్నా ఎటువంటి బాధ్యత లేదు నూట ముప్పై మంది లక్ష ముప్పై వేల కుటుంబాలు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సమాజాన్ని ఆర్డర్లో పెట్టడం కోసం అనునిత్యం ప్రతిరోజు ప్రతి క్షణం పనిచేస్తా ఉంది నీలాంటి వీరులు షూరులు చాలా మంది వచ్చారు కాలగర్భంలో కలిసిపోయి నువ్వేదో ఆ సినిమాల డైలాగులు వేసి అది లేదు ఇది లేదు చేస్తే మొత్తం నీ అన్నీ కట్ అయిపోతాయి నీ రీళ్ళన్ని కట్ చేస్తావు ఒక్క పోలీసు కూడా నీ దగ్గర రావద్దని మేము చేసినాం అనుకో ఎట్లుంట రేపు నువ్వు పబ్లిక్లో నిరగలుగుతావా